కన్యాకుమారిలో ఉన్నామండి ఇప్పుడు మేము ఈ టూర్లో. దూరంగా వివేకానందుడి స్టాట్యూ, ఇటువైపు కొండ మీద ఒక గుడి కూడా ఉంటుంది. నిన్న వాళ్ళందరూ వెళ్ళారు, నేను వెళ్ళలేదు. నిన్న ఈవినింగ్ సన్సెట్ వాళ్ళకి కనిపించలా, కాస్త క్లౌడ్స్ ఉన్నాయంట, అందుకోసమని. ఇదిగో ఆకాశంలో ఎరుపు రంగు కనిపిస్తుంది నెమ్మదిగా. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవ్వబోతుందండి. మేమున్న హోటల్ అది. అందులో థర్డ్ లిఫ్ట్ కన్స్ట్రక్షన్లో ఉంది. పైదాకా కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల ఆ హోటల్లో పైన క్లోజ్ చేశారు డోరు. నేనైతే వెళ్ళలేదు. పైకి వెళ్దామని ట్రై చేస్తే డోర్ క్లోజ్ చేసి ఉండేటప్పటికి వాళ్ళు పక్క మేడ మీద ఉందమ్మా లిఫ్ట్ అని చెప్పేసి అనేటప్పటికి ఇటువైపు వచ్చాము. మేము వేరే మేడ మీద ఉన్నాం, 6th ఫ్లోర్లో ఉన్నామండి. ఇప్పుడిప్పుడే కాస్త వెలుగు వస్తుంది. సముద్రుడు కూడా కనిపిస్తున్నాడు, అలలు కూడా కనిపిస్తున్నాయి. ప్రత్యక్ష పరబ్రహ్మ స్వరూప సూర్యనారాయణమూర్తి, ఈరోజు నీ కోసం కొన్ని లక్షల మంది ఇక్కడ ఎదురు చూస్తున్నామయ్యా, త్వరగా రా, ఇవాళైనా కనిపించు, మబ్బులను తొలగించు. చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. కొంతమందికి అవకాశం వస్తుంది, మరలా మరలా రాలేదు కదా అయ్యా. అందుకని కాస్త మబ్బులను తొలగించేసి నువ్వు గమ్మునొస్తే ఎవరి గమ్యాలకి వేరే ఊళ్ళకి వెళ్తాం మేము. సముద్రం మీద కంటే ఇటువైపు కాస్త మబ్బులు తక్కువగా ఉన్నట్టున్నాయండి. ఈ వివేకానంద స్టాట్యూ దగ్గర కాస్త ఎరుపు రంగు సంతరించుకుంది. ఇలా కొంచెం ఇలా తిప్పితే ఈ సముద్రం మీద మేఘాలు ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఎందుకులే అని వెళ్ళలేదు, కానీ ఆ సముద్రం ఒడ్డుకి వెళ్తే మాత్రం భలే సందడిగా ఉంటుందండి. కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉంటారు, ఫోటోలు తీసుకునేవాళ్ళు, రకరకాల వస్తువులు అమ్మేవాళ్ళు, భలే సందడిగా ఉంటుందండి. అదిగో అలలు కనిపిస్తున్నాయి. లాస్ట్ టైము సదరన్ ట్రావెల్స్లో వచ్చామండి. సముద్రానికి కాస్త దగ్గరగా ఇచ్చారు, ఇది కొంచెం దూరంగా ఉన్నట్టే లెక్క. చుట్టూరు గ్రీనరీ అది చాలా బాగుంది.
చల్లటి గాలి ఎంత హాయిగా ఉందో. వివేకానందుడు స్టాచ్యూ వైపు అయితే కాస్త ఎర్రగా కనిపిస్తుంది, కానీ ఇటువైపు అయితే అసలు సముద్రం వైపు బాగా మబ్బులు ఉన్నాయండి. ఇంత దూరంగా ఉన్న నాకే ఇంత టెన్షన్గా ఉంటే ఆ సముద్రం దగ్గర నుంచి ఉన్న వాళ్ళ టెన్షన్ చాలానండి. ఇదివరకు నేనే కాకుండా నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఫీల్ అయ్యారు, కనిపిస్తుందా లేదా, కనిపిస్తుందా లేదా అని. నిజంగా అక్కడ ఉన్న లక్షల మంది ఫీలింగ్ కూడా సముద్రుడు కనిపిస్తాడా లేదా, సముద్రంలోంచి వచ్చే సూర్యుడు. అబ్బా మాటలు కూడా సరిగా రావట్లా. కాకి కాకి కడవల కాకి పిలువమ్మా, నువ్వు కూడా పిలువు. కనిపిస్తుందా లేదా, కనిపిస్తుందా లేదా అని మళ్ళీ టెన్షన్ పడుతున్నామండి ఇక్కడ నుంచి కూడా. అప్పుడు కూడా సేమ్ ఇంతే. బిజీగా ఉండడం వల్ల నాకు కూడా మా శేఖర్ గారు రాలేదు. వస్తేనా ఈ పాటకి ఎదురు చూసే చూపులే అని చెప్పేసి అయ్యో 2-3 పాటలు పాడేసేవారు. నేను ఈ వీడియో తీయాలి, మళ్ళా మా వారికి చూపించాలి, చాలా పని ఉంది ఈవేళ. మేము స్టే చేసిన హోటల్లో మాత్రం సిస్టమ్ కూడా చాలా బాగుందండి. టైం ప్రకారంగా అన్నీ ఇక్కడ లైటింగ్స్ కూడా భలే ఆఫ్ చేసేస్తున్నారండి. అసలు 5:30 అయ్యేటప్పటికి మొత్తం స్ట్రీట్ లైట్లు కానీ హోటల్ లైటింగ్లు కానీ చక్క చక్క చక్కమని భలే క్లోజ్ చేసుకుని వచ్చేస్తున్నారు. అసలు పెరిగే జనాభాకి అనుగుణంగా కూడా ఎన్ని బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయంటే చుట్టుపక్కల చాలానండి. లాస్ట్ టైము మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా పరిస్థితులు చాలా తేడాగా ఉన్నాయి. ఏదో అలలు కనబడుతున్నాయి కానీ మబ్బులు మాత్రం అలాగే ఉన్నాయి. వివేకానందుడు సగం మబ్బుల్లోనే ఉన్నాడు. ఇందాక కనిపించినంత ఎర్రగా కూడా కనిపించట్లేదండి ఇప్పుడు. ఇందాకే కాస్త కనబడింది, ఇప్పుడు ఇంకా మబ్బు పట్టేసిందండి. ఇవాళకి సూర్యుడు బహుశా కనిపించడండి. కానీ మేము ఉన్న చుట్టుపక్కల గ్రీనరీ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. చాలా బాగుంది అసలు ఇక్కడ చెట్లు కానీ గాలి కానీ. అమ్మా మేము ఎక్కువ వచ్చిన బస్సు ఎక్కడుందో ఇందులో చూసారా, చెట్లు మాత్రం చాలా బాగుంది.
నేను ఇంకా లాస్ట్ ఫ్లోరు 6th floor పైకి వచ్చేసానండి. ఇక్కడికి మాత్రం వివేకానందుడు స్తూపం, స్మారక స్తూపం మాత్రం చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఈ పక్కన ఇంకో కొండ మీద ఉన్న ఈయన ముని పేరు ఏదో మర్చిపోయానండి, ఏదో చెప్పారు. ఆయన ఒక మునీశ్వరుడు. ఈ కొండ మించి ఇటు నుంచి వస్తే రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇటు పక్కన గుడిలాగా కనిపించేది మాత్రం వివేకానందుల వారి స్మారక స్తూపం. చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి ఇంకో ఫ్లోర్ ఎక్కితే. ఈవేళ కూడా ఫుల్ మబ్బులండి, ఏమీ కనిపించదు సూర్యుడు. బాగా చూసారా, అంతా మబ్బులే. ఒకప్పుడు సునామీ వస్తే ఆ చర్చే చాలా మందిని కాపాడిందంట. అదే ఈ చర్చి. మా బస్సులో వచ్చిన ఒక ఆయన చెప్పారు, సునామీ వచ్చిన టైంలో ఆయన ఇక్కడే ఉన్నారంట. ఎలాగండి అంటే, ఏమోనండి అసలు దేవుడే కాపాడాడు మమ్మల్ని, పోలీసులు ఎందులోకి గబగబా తోసేశారు మమ్మల్ని అని చెప్పాడు ఆయన. బస్సులో మాతో పాటు వచ్చినప్పుడు పాపం వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, వాడికి ఇదే ఫస్ట్ టైం అంట. ఆ కొండ మించి ఈ కొండ మీద వరకు ఏదో ఒక బ్రిడ్జ్ లాగా సంథింగ్ ఏదో కట్టారు. ఇది వరకు మేము వచ్చినప్పుడు ఉందా, లేనట్టుందండి, అది లేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు లేదు. మేము స్టే చేసిన హోటల్ 3 ఫ్లోర్సే. అది ఇది ఒక ఆయనదేనంట. పాపం ఆయనే చెప్పాడు, ఇక్కడ 7 ఫ్లోర్ల మీద నుంచుని ఉన్నాం, ఇది 7వ ఫ్లోర్ల కింద లెక్క వస్తుంది. 5 వరకు లిఫ్ట్ అవైలబుల్ ఉంది. 2 ఫ్లోర్లు కష్టపడి ఎక్కినా ఇవాళ సూర్యుడు దేవుడు కరుణించలేదు. అక్కడికి వెళ్ళినా ఇంతేగా.